Praise the Lord. Shalom everyone. అందరూ బాగున్నారండి? గృహాల్లో ఉన్నారా అందరూ? సాయం సమయం అందు దేవాది దేవునికి ఈ దినమును బట్టి వందనాలు చెల్లిస్తాం. అలాగే సంవత్సరము చివరి నెలలో ఉన్నాము కనుక ఈ సంవత్సరం అంతా మనము ఏవైతే దేవుని పేరున దేవుడిచ్చిన శక్తి వలన కార్యములు నెరవేర్చి ఉన్నామో, అలాగే ఇంకా ఏవైతే ఇంకా నెరవేర్చడానికి మన దగ్గర బలము లేదో, ఏ విషయాల్లో బలహీనంగా ఉన్నామో, ప్రభువు కొరకు మనము ఎంతగా నిలబడ్డామో, ఎక్కడెక్కడ పడిపోయామో అన్నింటినీ ప్రభు పాద సన్నిధిలో పెడదాం. రాబోయే రోజుల్లో ఆయన కొరకు మరింత ధైర్యముగా, భక్తిగా, భయము కలిగి జీవించలాగున మన నాలో ఇంకా సరిలేనివి సరిచేయండి తండ్రి అంటూ మన బలహీన స్థితులన్నింటినీ ఒప్పుకుంటూ ఆయన పాదాల దగ్గర మనల్ని మనం సబ్మిట్ చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడంతా వాటి విడుదల కొరకు ఆమేనని చెప్తూ ఉండండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప విడుదలను, గొప్ప కార్యాలను చేస్తారు. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో నాయన ప్రభా, నేను పాపినయ్యా, నేను బలహీనురాలని ప్రభా, నేను అసంపూర్ణురాలని, అసంపూర్ణులము తండ్రి అంటూ మీ సన్నిధిని మొరపెట్టుచున్న వారు ఉన్నారు ప్రభా. నేను నశించిన దాన్ని వెతికి రక్షించుటకే ఈ భూమి మీదకి వచ్చి ఉన్నానని సెలవిచ్చిన దేవుడవు ప్రభా. మా స్వనీతితో, మా స్వశక్తితో మాకు మేము రక్షణను సంపాదించుకోలేము ప్రభా. అందుకే నాయన ప్రభా, ఎవరెవరైతే ప్రభా నేను పాపినని గ్రహింపు కలిగి ఉన్నారో వారి హృదయాల్లో మీరు జన్మించి ఉన్నారు తండ్రి. వారిని మరింతగా బలపరచుటకు, మరింతగా నీలో స్థిరపరచుటకు ప్రభువ నీ సన్నిధిని మోకరిల్లుతూ వాళ్ళ బలహీనతలన్నీ ఒప్పుకుంటున్న బిడ్డలున్నారు. సహాయము చేయండి తండ్రి, జ్ఞానము దయచేయండి, శక్తిని దయచేయండి, మీ యొక్క కృపతో నడిపించండి. ఈ రోజంతట్లో ప్రభువా నువ్వు తోడుగా నీడగా నడిపిస్తూ ప్రతి విషయమందు నువ్వు ప్రభువా మమ్మల్ని కాచి కాపాడుతూ, కోడి తన రెక్కల కింద బిడ్డలను దాచినట్లుగా ప్రభువా నీ యొక్క హస్తపు నీడలో మమ్మల్ని దాచి, మీ రెక్కల కింద మమ్మల్ని దాచి, సాతాను నుంచి మమ్మల్ని కాపాడుతూ, అనేక ఆపదల నుంచి, సమస్యల నుంచి, శత్రు భయము నుంచి, శత్రువు తీసిన గుంటల నుంచి మమ్మల్ని విడిపించి, రక్షించి, సమృద్ధితో నింపి మా కుటుంబములతో, బిడ్డలతో, తల్లిదండ్రులతో క్షేమంగా ఉండటం మీరు ఇచ్చిన కృపను బట్టి అయ్యా లెక్కలేని వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. నేను జీవించి ఉన్నానంటే అది కేవలము నీ మహిమ కొరకే అని ప్రభువా నేను నమ్ముచున్నాను, విశ్వసిస్తున్నాను. అందుకే ప్రభువా యేసయ్య, నాలో ఉన్న ప్రతి బలహీనతలను బలాన్ని దయచేయండి ప్రభువా. ఎక్కడైతే నేను భక్తిహీనతలో పడిపోతున్నానో, ఎక్కడైతే నేను స్ట్రాంగ్గా నిలబడలేకపోతున్నానో అక్కడంతా కూడా ప్రభువా నీ యొక్క కృపతో, జ్ఞానముతో నింపండి. శూన్యములో సృష్టిని, చేసిన వాడవు ప్రభా. శూన్యంలో భూమిని వేలాడదీసిన దేవుడవు ప్రభా. నా బలహీనతలో నుంచి బలాన్ని తీయండి తండ్రి. బలహీనతలో నీ బలము పరిపూర్ణమవుచున్నదని తండ్రి నా యొక్క ఆత్మీయ నేత్రంతో చూడగల శక్తిని నాకు ఇవ్వండి ప్రభు అంటూ ప్రభా, ఎవరెవరైతే వారి యొక్క అసమాన పరిస్థితుల్లో మీ యందు ఆధారపడుచున్నారో అటు బిడ్డలను బలపరచండి, లేవనెత్తండి ప్రభు. నీ కృపలో వర్ధిల్లజేయండి ప్రభు. నీ యొక్క ఆశ్చర్య కార్యములు చూచినట్లుగా వారి కనులు తెరవండి. ఆశ్చర్యకరుడని, అద్భుతకరుడని, ఆలోచనకర్త అయిన సమాధాన కర్తయగు దేవుడని నీకు పేరు ప్రభువ. అల్ఫా ఒమేగా అనువాడవు, మా ప్రార్థనలన్నీ విని ఆమేన్ అనువాడవు. అయ్యా, నా ప్రార్థన నీ సన్నిధికి ఎక్కి వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. ప్రభువా, నా ప్రార్థన నీ సన్నిధిని ప్రభువా ఇంపైన సువాసనగా ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. మీరు ఇష్టంగా పీల్చగలిగినట్లుగా తండ్రి, నా ప్రార్థనలు దుర్గంధము కొట్టకుండా నాలో ఉన్న తండ్రి ప్రతి ఒక్క దుర్గంధాన్ని, ప్రతి ఒక్క లోటును తీసివేయండి. ప్రతి ఒక్క అసంపూర్ణతను తీసివేసి సంపూర్ణతలోనికి నన్ను నడిపించండి ప్రభువ. ఎవరెవరైతే ప్రభువ అప్పుల విషయంలో ఎంతగానో నరకయాతన పడుతున్నారు ప్రభువ, బాధలు పడుచున్నారు, వేదన చెందుతున్నారు, మాటలు పడుతున్నారు, వారి అసంపూర్ణతలో నుంచి, వారి అప్పుల్లో నుంచి వారిని పూర్తిగా ప్రభువ బయటకు తీయండి. అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యమును దయచేయండి. నీ పరలోకపు ధననిధిలో నుంచి వారికి దయచేయండి ప్రభువ. నా ప్రియులు నిద్రించుచుండగా నేను వారికి ఇచ్చుచున్నానన్న దేవుడవు కదా తండ్రి, సహాయము చేయండి ప్రభువ. అబ్రహాముకు గాఢ నిద్ర కలగజేసి ప్రభువ నీ యొక్క వాగ్దానమును వారికి తెలియజేశారు. ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి సాటి అయిన సహాయమును దయచేశారు. ప్రార్థనలో పోరాడు వారందరికీ ప్రభువ వారి నిస్సహాయ స్థితిలోనే మీరు సహాయము చేసిన దేవుడు ప్రభువ. నా నిస్సహాయ స్థితిలో నన్ను చూడయ్యా. ఈ లోకంలో ఈ బంధువులు ఎవ్వరూ కూడా నన్ను అంటరాని వారిగా చూస్తున్నారు, వెలివేశారు. నమ్ముకున్న స్నేహితులు మోసం చేశారు. డబ్బున్నప్పుడు నా చుట్టూ ఉండి ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు నన్ను పక్కన పెట్టేశారు. మోసగించబడ్డాను తండ్రి అంటూ ప్రభువా నీ సన్నిధిన ఎవరు నన్ను ప్రేమించేవారు లేరా, నాకు చావే గతే ఇంకా అంటూ ఎంతగానో కృంగిపోతున్న బిడ్డలున్నారు. సహాయం చేయండి ప్రభు. నీ యొక్క జ్ఞానం ఇవ్వండి ప్రభు. ఎల్లప్పుడూ ఇరవై నాలుగు గంటలు వారి గురించి మీరున్నారని, ప్రాణం పెట్టి కొన్న ప్రేమని నీ సన్నిధికి వచ్చుటకు వారికి జ్ఞానం ఇవ్వండి. ఎంతోమంది బిడ్డలు ప్రభా, యవనస్తులు తప్పుడు సంబంధాల వల్ల మోసపోయారు ప్రభా. వారికి సరైన సాటి అయిన సహకారులను దయచేయండి ప్రభా. మోసపోకుండానట్లుగా జాగ్రత్త కలిగి ఉన్నటకు సహాయము చేయండి. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న బిడ్డలకు మంచి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. వారిని కుటుంబములుగా స్థిరపరచండి ప్రభువా. అనారోగ్యముతో మంచములు పట్టిన వారు ఉన్నారు తండ్రి. ఒకరి సహాయం కోసము ప్రభువా చేతులు చాచే స్థితిలో ఉన్నారు. అటువంటి వారిని తండ్రి యేసయ్య దయచేసి దయచేసి లేవనెత్తండి ప్రభువా. అయ్యా, నీ గాయపడిన హస్తముల ద్వారా, నీ గాయపడిన రక్తం ద్వారా విడుదల ప్రకటిస్తున్నాం ప్రభు. వారి సంఖ్యలన్నింటినీ తెంపండి.
జీవంలోనికి వారిని దాటించండి ప్రభా. ఎండిన ఎముకలకు ఆజ్ఞాపించి ప్రభువా జీవమును దయచేయండి. ప్రయాణాలు చేయవారందరికి ప్రయాణాల్లో క్షేమమును దయచేయండి. క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. ఎంతోమంది కుటుంబాల్లో త్రాగుడు వల్ల బానిసలైపోయి కుటుంబాలను వదిలివేస్తూ ప్రభువా, భార్యలను హింసిస్తూ, కొడుతూ, అసహ్యమైన మాటలు మాట్లాడుతూ, అందరి ముందు వారిని అవమానాలకు గురి చేస్తూ, బిడ్డల పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్న వారు ఉన్నారయ్యా. సహాయం చేయండి ప్రభా. వారి యొక్క త్రాగుడు నుంచి వారిని విడిపించండి ప్రభువా. అటు సాతానును, అటు దురాత్మల నుండి వారిని గద్దిస్తున్నాం ప్రభా. మీ నామములో ప్రతి ఒక్క దురాత్మ, ప్రతి ఒక్క చీకటి శక్తి వారిని వదిలి వెళ్ళిపోవును గాక. స్వస్థ చిత్తులై కుటుంబాన్ని చక్కగా ఏలుకొందురు గాక. ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గృహిణిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ప్రతి ఇల్లాలకు తండ్రి జ్ఞానం అనుగ్రహించండి. జ్ఞానము గల స్త్రీ తన ఇల్లును కట్టుకున్నట్లుగా తండ్రి తన భర్త ప్రవర్తన ఎందును, బిడ్డల ఎందును బాధ్యత కలిగి ఇండంతటి చక్కగా దిద్దుకుంటకు సహాయం చేయండి. జాబ్ చేస్తున్న స్త్రీలను బట్టి మీకు వందనాలు ప్రభా. ఇంట బయట వారు వెలుచుండగా వచ్చిండగా జాబ్స్లో తోడుగా నడిపించండి ప్రభా. శక్తిని, బలమును, ఆరోగ్యమును దయచేయండి తండ్రి. కుటుంబముల కొరకు తండ్రి చాలా మంది అబ్రాడ్స్లో తండ్రి, దూర దేశాల్లో తండ్రి జాబ్స్ చేసుకుంటున్న వారు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి వారికి, వారి యొక్క ప్రియులకు తండ్రి మీరు తోడుగా నడిపించండి. ఎంతోమంది తమ ప్రియులను కోల్పోయిన వారు ఉన్నారు ప్రభా యొక్క సంవత్సరంలో. అటు కృప కుటుంబాలను ప్రభా యేసయ్య మీరే ఆదరించండి, దయచూపండి వారి పట్ల. మీ యందు మృతులైన వారు ధన్యులని, మేమందరము మీ ముఖదర్శనం కొరకు ఒకానొక రోజు కలుసుకుంటామని వారిని మీ యొక్క ప్రేమతో వారి యొక్క హృదయాలు నింపండి తండ్రి. ప్రార్థనలన్నీ విని వాటికి ఫలితము దయచేయండి. నీ యందు అపనమ్మకమునున్నట్లుగా అందరికీ తండ్రి విశ్వాసాన్ని దయచేయండి. విశ్వాసంలో నూరంతలుగా ఎదుగుటకు సహాయం చేయండి ప్రభువ. విన్న వాక్యములు, విత్తిన ప్రార్థనలు ఏది కూడా నిష్ఫలము కాకున్నట్లుగా విశ్వాసంతో వాటిని మేము సొంతము చేసుకొనిలాగున, ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకొనిలాగున ధైర్యమును దయచేయండి. ఈ రాత్రి వేళ సమయందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయ్యా నీ యొక్క పరిశుద్ధమైన కిరులను కావలి ఉంచి వేకువను లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.